హలో గైస్, నేనైతే మీషో నుంచి ఈరోజు లూడో అండ్ స్నేక్ గేమ్ ఇంకా ఒకటి చెస్ అనమాట.
చిన్ను నిద్రపోయాడా?
ఈ త్రీ అయితే నేను ఆర్డర్ పెట్టాను. దట్టు మా పాప వాళ్ళకి లూడో గేమ్ లేదని చెప్పారు. వాళ్ళకి క్యారమ్ బోర్డు, చెస్ అయితే ఉందని అన్నారని చెప్పేసి ఒక బోర్డులోనే చెస్ ఒకటి, వన్ సైడ్ లూడో అయితే వచ్చిందనమాట. ఒక బోర్డు వచ్చేసి లూడో అండ్ స్నేక్ గేమ్ అయితే వచ్చింది.
రోజు ఆ టీవీ దగ్గర కొట్టుకుంటున్నాను.
So chess board and ludo ఉన్నది నేను మా బాబు వాళ్ళకి ఉంచేసి, పాప వాళ్ళకేమో snake game and ludo game అయితే పంపిస్తున్నాను అనమాట.
ఇది ఉందనుకో, దీని దగ్గర కొట్టుకుంటున్నాను.
సో టూ బోర్డ్స్ బాగా వచ్చిందండి. ప్యాకింగ్ కూడా మీరు చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. ఈ సమ్మర్కి అయితే పిల్లలకి చాలా మంచిగా ఆడుకోవడానికి, వాళ్ళు ఎప్పుడు ఇంట్లో ఎక్కువ గొడవ గొడవ చేయకుండా, టీవీకి అతుక్కు అతుక్కుపోకుండా అండ్ మొబైల్స్ చూడకుండా ఉండాలి అంటే ఇలాంటి గేమ్స్ చాలా ఉంటూనే ఉంటాయి కదా. చూసుకొని మనం సెలెక్టెడ్గా తీసుకుంటే వాళ్ళకి కూడా కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. ఆడుతూ ఉంటుంటే గేమ్స్ పరంగా ఇంట్రెస్ట్ కూడా ఉంటుందన్నమాట. సో నాకైతే వర్త్ అనిపించింది. చాలా తక్కువ కాస్ట్తోనైతే నేను తీసుకున్నాను. వన్ ఎయిటీ త్రీ రూపీస్ అయితే పడింది నాకు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్.